కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి తుమ్మలపెంట రోడ్డులో గల భవిత పాఠశాలలో ఘనంగా సక్షం కావలి టౌన్ కన్వీనర్ పడకండ్ల నాగమణి జన్మదిన వేడుకలు. ఈ రోజు కావలి పట్టణ నివాసి అయిన పి నాగమణి సక్షం కావలి పట్టణంలోని దివ్యాంగులందరికీ ఎప్పుడూ వారికి సహాయ సహకారాలు అందిస్తూ అందరికీ చేదోడు వాదోడుగా ఉండే నాగమణి పుట్టినరోజు సందర్భంగా భవిత పాఠశాలలో విద్యార్థుల సమక్షంలో నిర్వహించుకోవడం జరిగింది. తదుపరి చిన్నారులకు పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. అందరూ కలిసి నాగమణికి బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు మాట్లాడుతూ దివ్యాంగులను ఆదుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. పాఠశాలలో అవసరమైన సామాగ్రిని దాతలు ఇప్పటికే చాలా అందించారని వారికి ధన్యవాదాలు తెలుపుతున్నామని, ఇంకా దాతలు విరివిరిగా రావాలన్నారు. ఈ కార్యక్రమంలో హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా, అమ్మా నాన్న ఫౌండేషన్ అధ్యక్షులు మంగళగిరి వేణుగోపాల్, భవిత టీచర్లు మమత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
హార్ట్లీగా మేమందరం happy birthday to you, happy birthday to you Nagamani, happy birthday to you Nagamani, happy birthday to you. Big claps. నా సహచరులకి వాళ్ళ దృష్టికి తీసుకోకపోతే వాళ్ళలో ఎవరో ఒకరు స్పందిస్తారన్న ఒక మంచి కాన్సెప్ట్ తోటి నేను ముందుకు పోవటం, అలాగే నాకు సహకరిస్తూ ఉండడం, ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తూ ఉండడం, కొంతమందికి నేను మేలు చేయగలుగుతున్నాను, నా చేతుల ద్వారా ఇవ్వాలా అని అని వాళ్ళకి ముందో ఏమో కానీ ప్రతి ఒక్కరికి నేను చెయ్యాలని మనసులో వస్తే మాత్రం వాళ్ళకి వీల్ చైర్ కావచ్చు, ట్రైసైకిల్స్ కావచ్చు, లేదా ఇంకా వేరే డబ్బు సహాయం కావచ్చు, బాగలేని వాళ్ళకి మనం ఆరోగ్యరీత్యా మనం చేయగలగా సహాయ సహకారాలు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.